So excited. అది విజయవాడ టీం అందరూ కలిసి కరెన్సీ నగర్ అనే మూవీ చేసాము. సో ఈరోజు గ్రాండ్ రిలీజ్ ఉంది. సో అందరూ తప్పకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
విజయవాడలో తీసిన సినిమా విజయవాడ జనాలతో చూడబోతున్నాము. చాలా ఎక్సైటింగ్ గా ఉంది. ఇప్పుడు చూడాలి ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్నెల కుమార్ గారికి like thanks for giving me the opportunity. ఇక్కడే నేను ఒక 10 డేస్ నుండి షూట్ చేసినాము. ఇదే గల్లీలలో, ఇదే రోడ్ల పైన మేము షూట్ చేసినాము. ఇక్కడే వచ్చి క్రూ అందరితోని, కాస్ట్ అందరితోని మూవీ చూడడం అనేది I feel so great. లోపలికి వెళ్ళి చూడాలి ఎలా ఉందో అని. Thank you so much.
నా మూవీ అయితే సూపర్ గా ఉంది. ఫస్ట్ టైం అయితే నేను రియాలిటీ మూవీ చూసాను. నిజంగా డైరెక్టర్ వెన్నెల కుమార్ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. మూవీ మొత్తం కేక.
బాగుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో, సూపర్ ఉంది.
బాగుంది బ్రో. సూపర్ అన్న.
చాలా బాగుంది, బాగా తీశారు.
బాగుందన్న.
బాగుంది, బాగుంది.
బాగుందన్న.
ఏ క్లాస్ సినిమా.
మూవీ అయితే చాలా బాగుంది. అండ్ ఒక చిన్న బడ్జెట్ మూవీ అయినా చాలా బాగా తీశారు. లైక్ ఒక సినిమాటోగ్రఫీ అండ్ ఎడిటింగ్, ముందైతే డైరెక్షన్ పరంగా చాలా బాగుంది. ఒక ఆంథాలజీ ఫిలిం చాలా రోజుల తర్వాత అసలు థియేటర్లో ఇప్పుడు నేను చూడలేదు. ఫస్ట్ ఆంథాలజీ ఫిలిం ఇదే థియేటర్లో చూడడం.
బాగుంది సినిమా, బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది. ఎండింగ్ బాగుంది.
సూపర్. 300 బాగుంది cinema.
Super super super
super
super
super, చాలా బాగుంది.
Super hit. బాగుంది మూవీ, చాలా బాగుంది. మ్యూజిక్ హైలైట్ గా ఉంది. దాంతోపాటు లాస్ట్ లో వచ్చిన లాస్ట్ ఎపిసోడ్ చాలా బాగుంది. Good, very good.
Movie చాలా బాగుంది. అందరూ కొత్త యాక్టర్స్ అయినా చాలా బాగా చేశారు. ఎక్స్పీరియన్స్డ్ గా ఉంది. మ్యూజిక్ చాలా బాగుంది. మూవీ కూడా చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది.
Nice story. Nice story బాగుంది, చాలా బాగుంది. బాగుంది.
మూవీ చాలా బాగుంది, అందరూ వచ్చి చూడాలి.
చాలా సినిమా చాలా బాగుంది, చూసే కొన్ని ఇంకా చూడాలనిపిస్తుంది. మూవీ అయితే చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్ మూవీ. చూసే కొద్ది ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో ఈ కాన్సెప్ట్ కూడా ఆలోచన రావడం చాలా ఉంది. సో ఎలాంటి సినిమాలు ఇంకా తీయాలని మనసారి. Thank you, thank you so much.
Yeah, నచ్చింది. అండ్ నాకు ఫస్ట్ అండ్ సెకండ్ పార్ట్స్ వచ్చేసి పెయిన్ అండ్ ఇది చూసారు నీడ్ లాస్ట్ వన్. నా రెండు బాగా నచ్చింది. కెమెరా వర్క్ కూడా బాగా నచ్చింది. All the best guys.
Last climax బాగుంది.
ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది, చూడొచ్చు.
ఎట్లా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది. ఫస్ట్ సినిమా చాలా బాగా తీశారు. ఎంజాయ్ చేసాం, బాగుంది.
సినిమా బాగుంది.
సినిమా బాగుంది.
సెకండ్ హాఫ్ బాగుంది.
Thanks అమ్మా.
బాగుంది.
అందరూ తప్పకుండా చూడండి, మూవీ చాలా బాగుంది. It is related to money అన్నమాట. So please, everyone, please watch. ఫ్యామిలీతో తప్పకుండా రావచ్చు, ఫ్రెండ్స్ కూడా రండి, ఎంజాయ్ చేయండి.